హాయ్, హలో, నమస్తే. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం Appsc group two mains సంబంధించిన సిలబస్ని అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే టెలిగ్రామ్ గ్రూప్కి సంబంధించిన లింక్ను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఓకే, సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటుంది. సో అందులోంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, చూడండి. సో మనకి మొత్తం టూ పేపర్స్ ఉంటాయి మెయిన్స్లో, paper one and paper two. Paper వన్లో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సామాజిక చరిత్ర, ఆంధ్రప్రదేశ్లో సామాజిక మరియు సాంస్కృతిక ఉద్యమాల చరిత్ర ఉంటుంది. ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. సెక్షన్ టూలో భారత రాజ్యాంగం సాధారణ వీక్షణ ఉంటుంది. ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. టోటల్గా పేపర్ వన్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. పేపర్ టూ అయితే భారతీయ మరియు ఏపీ ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. ఇందులో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. శాస్త్రీయ మరియు సాంకేతిక విజ్ఞానాలు సెవెంటీ ఫైవ్ మార్క్స్కి, అంటే science and technology seventy five మార్క్స్కి ఉంటుంది. టోటల్గా ఇది రెండు కలిపి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. టోటల్గా మనకి త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే సో మెయిన్స్ పేపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, ఈ మెయిన్ సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రిపరేషన్ అయితే మీరు ఇప్పటికే స్టార్ట్ చేసి ఉండాలి. ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయలేదో, ఎందుకంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది. రిజల్ట్ వచ్చే టయానికి మనం రెడీగా ఉండాలి. ఒకవేళ రెడీగా లేకపోతే ప్రిపరేషన్ అనేది మీకు ఎగ్జామ్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచే కొనసాగిస్తే మెయిన్స్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ప్రిపరేషన్ అనేది కంపల్సరీగా స్టార్ట్ చేసి ప్రిపేర్ అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, సో ప్రిపరేషన్ అనేది కొనసాగించాలంటే మనకి సిలబస్ అనేది కంపల్సరీ. సిలబస్ మీద మనకి కంపల్సరీగా పట్టు అనేది ఉండాలి. అప్పుడే మనం సో ఎగ్జామ్ని అయితే క్రాక్ చేయగలం. సిలబస్లో ఏముంది, ఏం చదవాలి, ఏం చదవకూడదు అనే నాలెడ్జ్ అయితే సో మనకు రావాలి ఫ్రెండ్స్. అప్పుడే మనం ఏం చదివితే సో మనకి స్కోర్ వస్తుంది, ఏం చదవకుండా వదిలేయాలి అనే దాని మీద ఐడియా అనేది వస్తుంది. కాబట్టి సో సిలబస్ అనేది కంపల్సరీ. సో ఆ సిలబస్ గురించి మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. సో సిలబస్లో ఏముంది, సో ఏమేం చదవాలి అనే విషయాలైతే వీడియోలో చూద్దాం. ఓకే, సిలబస్ మీద పట్టు కూడా సాధించాలి. మీరు ఏం చేస్తారంటే ఈ సిలబస్కి సంబంధించిన కాపీలని మీరు దగ్గర ఉంచుకోండి, ఆ సిలబస్ మీద గ్రిప్ పెంచుకోండి. సో అప్పుడే మీకు సో అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు సబ్జెక్ట్ వైజ్ ఏమేం టాపిక్స్ ఉన్నాయనేది చూద్దాం. ఓకే, సో ఫస్ట్ సెక్షన్ ఏలో ఆంధ్రప్రదేశ్ సామాజిక మరియు సాంస్కృతిక చరిత్ర. ఇందులో పూర్వ చారిత్రక సంస్కృతులు, శాతవాహనులు, ఇక్ష్వాకులు వారి యొక్క సామాజిక, ఆర్థిక మరియు మతపరమైన పరిస్థితులు, సాహిత్యం, కళ మరియు వాస్తుశిల్పం. అలాగే విష్ణుకుండినులు, వే వేంగి తూర్పు చాళుక్యులు, ఆంధ్రచోళుల యొక్క సమాజం, మతం, తెలుగు భాష, వాస్తు మరియు శిల్పకళ ఇది చదవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పదకొండవ మరియు పదహారవ శతాబ్దాల మధ్య ఆంధ్రదేశాన్ని పాలించిన వివిధ ప్రధాన మరియు చిన్న రాజవంశాలు, వాటి యొక్క సామాజిక, మతపరమైన మరియు ఆర్థిక పరిస్థితులు చదవాలి. అలాగే పదకొండు నుంచి పదహారు శతాబ్దాల మధ్య ఆంధ్రదేశంలో తెలుగు భాష మరియు సాహిత్యం, కళ మరియు వాస్తుశిల్ప అభివృద్ధి అనేది చదవాలి. ఓకే, అలాగే యూరోపియన్ల ఆగమనం, వాటి యొక్క వాణిజ్య కేంద్రాలు, కంపెనీ ఆధ్వర్యంలో ఆంధ్ర, ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ తిరుగుబాటు మరియు ఆంధ్రాపై దాని ప్రభావం, బ్రిటిష్ పాలన స్థాపన, సామాజిక సాంస్కృతిక మేల్కొల్పు, జస్టిస్ మరియు ఆత్మగౌరవ ఉద్యమం, growth of nationalist, eighteen fifty five నుండి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య ఆంధ్రాలో జరిగిన ఉద్యమం మరియు సోషలిస్టులు, కమ్యూనిస్టుల పాత్ర, జమీందారు వ్యతిరేక మరియు కిసాన్ ఉద్యమాలు, అలాగే జాతీయవాద కవిత్వం పెరుగుదల, విప్లవ సాహిత్యం, నాటక సంస్థలు మరియు మహిళా భాగస్వామ్యం ఇవి చదవాలి. అలాగే ఆంధ్ర ఉద్యమం పుట్టుక మరియు పెరుగుదల, ఆంధ్ర మహాసభల పాత్ర, ప్రముఖ నాయకులు, ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటుకు దారితీసిన సంఘటనలు నైన్టీన్ ఫిఫ్టీ త్రీ మరియు ఆంధ్ర ఉద్యమంలో పత్రిక, వార్తాపత్రికల పాత్ర, గ్రంథాలయ పాత్ర ఉద్యమం మరియు జానపద మరియు గిరిజన సంస్కృతి ఇవి చదవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఏర్పాటుకు దారితీసిన సంఘటనలు, విశాలాంధ్ర మహాసభ, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ మరియు దాని సిఫార్సులు, పెద్ద మనుషుల ఒప్పందం, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుండి ముఖ్యమైన సామాజిక మరియు సాంస్కృతిక సంఘటనలు రెండు వేల పద్నాలుగు వరకు చదవాలి. ఓకే, నెక్స్ట్ సెక్షన్ బి వచ్చేసి భారత రాజ్యాంగం. ఇందులో భారత రాజ్యాంగ స్వభావం స్వభావం రాజ్యాంగ అభివృద్ధి, ముఖ్య లక్షణాలు, భారత రాజ్యాంగం ప్రవేశిక, ప్రాథమిక హక్కులు, రాష్ట్ర విధాన ఆదేశిక సూత్రాలు మరియు వాటి సంబంధం, ప్రాథమిక విధులు, రాజ్యాంగ సవరణ, రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం, అలాగే భారత ప్రభుత్వం నిర్మాణం మరియు విధులు, శాసన కార్యనిర్వాహక మరియు న్యాయ వ్యవస్థ, శాసనసభ రకాలు ఏకసభ, ద్విసభ, కార్యనిర్వాహక, అలాగే పార్లమెంటరీ, అలాగే న్యాయ వ్యవస్థ, న్యాయ సమీక్ష, న్యాయ క్రియాశీలత అండ్ అలాగే కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య శాసన మరియు కార్యనిర్వహణ అధికారాల పంపిణీ, కేంద్ర మరియు రాష్ట్రాల మధ్య శాసన, పరిపాలన మరియు ఆర్థిక సంబంధాలు మరియు రాష్ట్ర సంస్థల అధికారాలు మరియు విధులు, మానవ హక్కుల కమిషన్, ఆర్టీఐ, లోక్పాల్ మరియు లోకాయుక్త. అలాగే కేంద్రం రాష్ట్ర సంబంధాలు, సంస్కరణల అవసరం, Rajamannar committee, Sarkaria commission, M M Punchhi commission, భారతీయుల యొక్క ఏకీకృత మరియు సమాఖ్య లక్షణాలు, రాజ్యాంగం, భారతీయ రాజకీయ పార్టీలు, భారతదేశంలో పార్టీ వ్యవస్థ, గుర్తింపు పొందిన జాతీయ మరియు రాష్ట్ర పార్టీలు, ఎన్నికలు మరియు ఎన్నికల సంస్కరణలు, పార్టీ ఫిరాయింపుల వ్యతిరేక చట్టం, ఇది చదవాలి. అలాగే కేంద్రీకరణ వర్సెస్ వికేంద్రీకరణ, ఇందులో సామాజిక అభివృద్ధి కార్యక్రమం, బలవంతరాయ్ మెహతా, అశోక్ మెహతా కమిటీలు చదవాలి. డెబ్బై మూడు మరియు డెబ్బై నాలుగో రాజ్యాంగబద్ధ సవరణలు, చట్టాలు మరియు వాటి అమలు చదవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇది భారత రాజ్యాంగానికి సంబంధించి సెక్షన్ బి అయిపోయింది. ఇప్పుడు సెక్షన్ పార్ట్ టూలో సెక్షన్ ఏ భారతీయ మరియు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, ఇది సెవెంటీ ఫైవ్ మార్క్స్కి. ఇందులో భారత ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, ఆర్థిక ప్రణాళిక మరియు విధానాలు, భారతదేశ జాతీయ ఆదాయం, జాతీయ ఆదాయం యొక్క భావన మరియు కొలత, భారతదేశంలో ఆదాయం యొక్క వృత్తిపరమైన నమూనా మరియు రంగాల పంపిణీ, ఆర్థిక వృద్ధి మరియు ఆర్థిక అభివృద్ధి, భారతదేశంలో ప్రణాళిక వ్యూహం, నూతన ఆర్థిక సంస్కరణలు నైన్టీన్ నైంటీ వన్, ఆర్థిక వనరులు వికేంద్రీకరణ, అలాగే నీతి ఆయోగ్, అలాగే ద్రవ్యం, బ్యాంకింగ్, పబ్లిక్ ఫైనాన్స్ మరియు విదేశీ వాణిజ్యం, ద్రవ్య సరఫరా యొక్క విధులు మరియు చర్యలు, భారత రిజర్వ్ బ్యాంక్ విధులు, ద్రవ్య విధానం మరియు రుణ నియంత్రణ, భారతీయ బ్యాంకింగ్ దాని యొక్క నిర్మాణం, అభివృద్ధి మరియు సంస్కరణలు, అలాగే ద్రవ్యోల్బణం కారణాలు మరియు నివారణ నివారణలు మరియు భారతదేశం యొక్క ఆర్థిక విధానం, అందులో ఆర్థిక అసమ అసమతుల్యత, ఆర్థిక లోటు మరియు ఆర్థిక బాధ్యత, అలాగే భారతీయ పన్ను నిర్మాణం, వస్తువులు మరియు సేవల పన్నులు జిఎస్టీ గురించి చదవాలి. అలాగే ఇటీవల భారతదేశ బడ్జెట్, సో భారతదేశ బడ్జెట్ ఏం రూపొందించింది, ఏముంది అనేది చదవాలి. అలాగే భారతదేశ బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్ బీఓపి, అలాగే ఎఫ్డిఐ గురించి కూడా చదవాలి. ఓకే, అలాగే భారతీయ ఆర్థిక వ్యవస్థల వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం మరియు సేవలు, అలాగే భారతీయ వ్యవసాయం దాంట్లో పంటల విధానం, వ్యవసాయ ఉత్పత్తి మరియు ఉత్పాదకత, అలాగే భారతదేశంలో అగ్రికల్చర్ ఫైనాన్స్ అండ్ మార్కెటింగ్ వాటి యొక్క సమస్యలు మరియు చర్యలు, అలాగే భారతదేశంలో వ్యవసాయ ధరలు మరియు విధానం, ఎంఎస్పి సేకరణ, జారీ ధర మరియు పంపిణీ, అలాగే భారతదేశంలో పారిశ్రామిక అభివృద్ధి నమూనాలు మరియు సమస్యలు, కొత్త పారిశ్రామిక విధానం నైన్టీన్ నైంటీ వన్, అలాగే పెట్టుబడుల ఉపసంహరణ, ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్, పరిశ్రమలు డీలా పడడం, కారణాలు, పర్యవసనాలు మరియు నివారణ చర్యలు. అలాగే సేవల రంగం వచ్చేసి సేవల రంగానికి వచ్చేసి వృద్ధి మరియు భారతదేశంలో సేవల రంగం, సేవల సహకారం, IT మరియు ఐటీఎస్ పరిశ్రమల పాత్ర అభివృద్ధి చదవాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ మరియు పబ్లిక్ ఫైనాన్స్ నిర్మాణం, దీంట్లో ఏపీ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం మరియు వృద్ధి, అలాగే స్థూల రాష్ట్రీయ దేశీయోత్పత్తి మరియు సెక్టోరల్ కంట్రిబ్యూషన్, అలాగే ఏపీ తలసరి ఆదాయం పీసీఐ, అలాగే ఏపీ రాష్ట్ర ఆదాయం మరియు పన్ను పన్నేతర ఆదాయం, ఏపీ రాష్ట్ర వ్యయం, అప్పులు మరియు వడ్డీ చెల్లింపులు, కేంద్ర సహాయం, విదేశీ సహాయ ప్రాజెక్టులు మరియు ఇటీవల ఏపీ బడ్జెట్, ఇవి చదవాలి. ఓకే. అండ్ అలాగే ఆంధ్రాలో వ్యవసాయం మరియు అనుబంధ రంగం, పారిశ్రామిక రంగం మరియు సేవల రంగం, అలాగే వ్యవసాయం మరియు అనుబంధ రంగాల ఉత్పత్తి ధోరణులు, పంటల విధానం, గ్రామీణ క్రెడిట్ కోఆపరేటివ్స్, గ్రా అగ్రికల్చర్ మార్కెటింగ్, వ్యూహాలు, పథకాలు మరియు ఆంధ్రప్రదేశ్లోని వ్యవసాయ రంగం మరియు అనుబంధ రంగాలకు సంబంధించిన కార్యక్రమాలు, హార్టికల్చరల్, పశుసంవర్ధకత, మృత్య మరియు అడవులతో సహా వృద్ధి మరియు పరిశ్రమల నిర్మాణం, ఇటీవల ఏపీలో పారిశ్రామిక అభివృద్ధి విధానం, single window mechanism, industrial incentives, ఎంఎస్ఎంఈలు, industrial కారిడార్లు మరియు సేవల రంగం యొక్క నిర్మాణం మరియు వృద్ధి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్ మరియు ఆంధ్రప్రదేశ్లో కమ్యూనికేషన్, ఇటీవల ఏపీ IT విధానం, ఇవి చదవాలి. సో ఇది భారతీయ మరియు ఏపీ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ బిలో శాస్త్రీయ విజ్ఞానం మరియు సాంకేతికత, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి. ఇందులో సాంకేతిక మిషన్లు, విధానాలు మరియు వాటి అనువర్తనాలు, జాతీయ సైన్స్ అండ్ టెక్నాలజీ విధానం, ఇటీవల సైన్స్, టెక్నాలజీ మరియు వ్యూహాత్మక విధానాలు మరియు national strategies and missions, emerging technology frontiers, space సాంకేతికత, launch vehicles of India, recent Indian satellite లాంచ్లు మరియు దాని అప్లికేషన్లు, ఇండియన్ స్పేస్ సైన్స్ మిషన్, రక్షణ సాంకేతికత, రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ నిర్మాణం, దృష్టి మరియు మిషన్, డిఆర్డిఓ అభివృద్ధి చేసిన సాంకేతికతలు, ఇంటిగ్రేటెడ్ గైడెడ్ మిసైల్స్ అభివృద్ధి కార్యక్రమం, దాని యొక్క సమాచారం మరియు కమ్యూనికేషన్ టెక్నాలజీ, అలాగే national policy on information technology, digital India mission, initiatives and impact in e governance కార్యక్రమాలు మరియు సేవలు, అలాగే సైబర్ సెక్యూరిటీ ఆందోళనలు, national cyber security policy, nuclear technology, దాంట్లో భారత అణు రియాక్టర్లు మరియు న్యూక్లియర్ పవర్ ప్లాంట్ల గురించి, అలాగే రేడియో ఐసోటోప్స్ అనువర్తనాలు, అలాగే భారత అణు కార్యక్రమం గురించి చదవాలి. అలాగే శక్తి నిర్వహణ, దీంట్లో శక్తి నిర్వహణ విధానం మరియు అంచనాలు, అలాగే భారతదేశంలో వ్యవస్థాపించిన శక్తి సామర్థ్యాలు మరియు డిమాండ్, అలాగే భారతీయ ఇంధన విధానం, జీవ ఇంధనాలపై జాతీయ విధానం, అలాగే భారత స్టేట్ నిబంధనలు, పునరుత్పాదకత మరియు పునరుత్పాదక శక్తి, అలాగే భారతదేశంలో మూలాలు మరియు వ్యవస్థాపించిన సామర్థ్యాలు, అలాగే భారతదేశంలో కొత్త కార్యక్రమాలు మరియు ఇటీవల కార్యక్రమాలు, పథకాలు మరియు విషయాల పునర్ విజయాలకు సంబంధించి, అలాగే పునరుత్పాదక ఇంధన రంగం గురించి చదవాలి. అలాగే పర్యావరణ వ్యవస్థ మరియు జీవవైవిధ్యం గురించి చదవాలి. దాంట్లో ecology and ecosystem, ecology basis concept చదవాలి, ఎకోసిస్టమ్ కాన్సెప్ట్ మరియు దాని రకాలు చదవాలి, సారీ ఎకోసిస్టమ్ కాంపోనెంట్స్ చదవాలి మరియు రకాలు చదవాలి. అలాగే జీవవైవిధ్యం దాని యొక్క అర్థం, భాగాలు, జీవవైవిధ్య హాట్స్పాట్లు, జీవవైవిధ్య నష్టం మరియు జీవవైవిధ్య పరిరక్షణ గురించి చదవాలి. అలాగే సారీ జీవ జీవవైవిధ్య పరిరక్షణ పద్ధతులు, ఇటీవల ప్రణాళికలు, లక్ష్యాలు, కన్వెన్షన్ మరియు ప్రోటోకాల్స్ చదవాలి. అలాగే వన్యప్రాణుల సంరక్షణ, సిఐటిఎస్ మరియు భారతదేశకు సంబంధించి అంతరించిపోతున్న జాతులు, జీవావరణ నిల్వలు, భారతీయ వన్యప్రాణులు, ఇటీవల కాలంలో పరిరక్షణ ప్రయత్నాలు, ప్రాజెక్టులు, చర్యలు, కార్యక్రమాలు చదవాలి. అలాగే వ్యర్థాల నిర్వహణ మరియు కాలుష్య నియంత్రణ, ఘన వ్యర్థాలు ఘన వ్యర్థాలు మరియు వాటి వర్గీకరణ, అలాగే పారవేసే పద్ధతులు మరియు భారతదేశంలో ఘన వ్యర్థాల నిర్వహణ, పర్యావరణ కాలుష్యం రకాలు మరియు రకాలు, పర్యావరణ కాలుష్యం, దాని మూలాలు మరియు ప్రభావాలు, కాలుష్య నియంత్రణ, నియంత్రణ మరియు ప్రత్యామ్నాయాలు, అలాగే పర్యావరణం తగ్గించడానికి ఇటీవల ప్రాజెక్టులు, చర్యలు మరో మరియు కార్యక్రమాలు, అలాగే భారతదేశంలో కాలుష్యం, అలాగే పర్యావరణంపై ట్రాన్స్జెనిక్ మరియు ట్రాన్స్జెనిక్ ప్రభావం మరియు వాటి నియంత్రణ చదవాలి. అలాగే వ్యవసాయంలో పర్యావరణ అనుకూల సాంకేతికతలు, అలాగే బయోరిమీడియేషన్ రకాలు, పరిధి, భారతదేశం ఇది చదవాలి. అలాగే పర్యావరణం మరియు ఆరోగ్యానికి సంబంధించి చదవాలి. దాంట్లో పర్యావరణ సవాళ్ళు, global warming, climate change, acid rain, ozone పొర క్షీణత, మహాసముద్ర ఆమ్లీకరణ, పర్యావరణ కార్యక్రమాలు, ఇటీవల వాతావరణ మార్పులను ఎదుర్కోవడానికి అంతర్జాతీయ కార్యక్రమాలు, ప్రోటోకాల్స్, సమావేశాలు, భారతదేశం యొక్క భాగస్వామ్యం మరియు పాత్రకు సంబంధించి సూచన, అలాగే సుస్థిర అభివృద్ధి, దాని అర్థం, స్వభావం, పరిధి, భాగాలు మరియు స్థిరమైన అభివృద్ధి లక్ష్యాల గురించి చదవాలి. ఆరోగ్య సమస్యలు, వ్యాధి భారం మరియు అంటువ్యాధి మరియు మహమ్మారితో ఇటీవల మహమ్మారిలో ఇటీవల పోకడలు, భారతదేశంలో సవాళ్ళు, సంసిద్ధత మరియు ప్రతిస్పందన చదవాలి. అలాగే హెల్త్ కేర్ డెలివరీ మరియు భారతదేశంలో ఫలితాలు, ఇటీవల ప్రజారోగ్య కార్యక్రమాలు మరియు కార్యక్రమాల గురించి చదవాలి ఫ్రెండ్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ పూర్తిగా సిలబస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. ఓకే, పాలిటీ మీద అలాగే సైన్స్ అండ్ టెక్నాలజీ మీద ఉండే కరెంట్ రిలేటెడ్ టాపిక్స్ మీద సో గ్రిప్ తెచ్చుకోండి. ఓకే, సో వాటి మీద గ్రిప్ తెచ్చుకుంటేనే మీరు సో ఎగ్జామ్స్ అనేది సో ఈజీగా మార్క్స్ గెయిన్ చేయగలరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, సో ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, అందులో కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఫాస్ట్గా అందుతుంది కాబట్టి మీకు యూజ్ అవుతుంది. Okay, thank you.